అది వాళ్ళ హిడ్మా స్థానంలో పతిరామట. హిడ్మా మావోయిస్ట్ మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్గా ఉన్నటువంటి హిడ్మా ఆయన ప్లేస్లో పతిరామ్ని నియమించిరట. మరి ఏంటో ఒకసారి చూద్దాం. ఒకసారి మావోయిస్ట్ పార్టీలోనే కీలకంగా ఇప్పుడు టాప్ పొజిషన్లో హిడ్మా ఉన్నాడు. ఆయన మెరుపు దాడులు చేస్తాడు. ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు. మొత్తం మీద ఆయన ఇప్పుడు కేంద్ర కమిటీ నుంచి ఆయనను తొలగించిరట. ఎందుకు అనేటువంటి ఒకసారి చూద్దాం. మావోయిస్ట్ పార్టీలో కీలకంగా ఉన్న మాద్వి హిడ్మా కేంద్ర కమిటీ సభ్యుడిగా, పిఎల్జీఏ మొదటి బెటాలియన్ నాయకుడిగా కొనసాగుతున్నారు. అంటే మొత్తం మీద దాడులు చేయాలన్నా, శిక్షణ ఇవ్వాలన్నా మొత్తం మీద ఆయన బెటాలియన్ కమాండర్గా పనిచేస్తున్నాడు ఆయన మొత్తం జాతీయ స్థాయిలో. ప్రస్తుతం ఆయనను కేంద్ర కమిటీ నుంచి తొలగించినట్లు సమాచారం. హిడ్మా స్థానంలో జార్ఖండ్కు చెందిన ఫతిరామ్ మాంగికి బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తుంది. ఫతిరామ్ కూడా హిడ్మా తరహాలో దాడులు చేస్తారని సమాచారం. హిడ్మాపై కోటిన్నర రివార్డు ఉండగా ఫతిరామ్పై కోటి రూపాయల రివార్డు ఉన్నట్లు తెలుస్తుంది. వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలోనే మావోయిస్టు పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇదొకటే కాకుండా మావోయిస్టు పార్టీలో చాలా మార్పులు జరిగినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంటే హిడ్మాను తగ్గించి కేంద్ర కమిటీ నుంచి తీసేసి ఫతిరామ్ని ఎందుకు పెట్టిరు అనేటువంటిది అది ఎవరికి తెలియని విషయమే. అంచనాలు వేసుకోవాలి, ఊహాగానాలు మాత్రమే. మొత్తం మీద హిడ్మా మీద కోటిన్నర, ఫతిరామ్ మీద కోటి ఉందట. మరి హిడ్మా లోటును అంటే హిడ్మాను మరి పార్టీ ఏ రీత్యా వద్దని చెప్పి వేరే బాధ్యతలు ఏమైనా ఇచ్చిందా అనేటువంటిది తెలియాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఫతిరామ్ అనేటువంటి పేర్లు కూడా మంచి దం దండయాత్ర చేసేటువంటి పేర్లు లెక్కనే ఉన్నాయి.